యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 3వ వచనం. మరియు నేను వాటిని తోలివేసిన దేశములన్నిటిలో నుండి నా గొర్రెల శేషమును సమకూర్చి తమ దొడ్లకు వాటిని రప్పించెదను, అవి అభివృద్ధి పొంది విస్తరించును. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారిని బలపరచమని, వాక్యపు వెలుగులో విస్తరింపజేసి అభివృద్ధి చెంది అందరూ అద్భుతమైన పంట ఆశీర్వాదాలను అనుభవించినట్లు చేసినందుకు వందనాలు. యేసునామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ఇక్కడ ఈరోజు మనం శేషంలో విశేషం ఏంటి అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు శేషంగా ఉన్నటువంటి వారిని, అంటే మిగిలిపోయినటువంటిది శేషం. ఇదిగో నా దేవా, నా శేష జీవితం నీకు అంకితం అని చెప్పి అంటుంటుంటాం. అంటే మిగిలిపోయిందాన్ని శేష జీవితం అంటారనమాట. సరే, శత్రుశేషం, రోగశేషం, అగ్నిశేషం, రుణశేషం ఉండరాదని చెప్పి మనకు పెద్దలు ఉద్బోధిస్తూ ఉంటుంటారు. శత్రుశేషం మిగిలితే వాళ్ళు తిరిగి చంపుతారు. రోగం యొక్క శేషం మిగిలితే జబ్బు తిరగబడే అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. అగ్నిశేషం మిగిలితే ఆ అగ్ని ఇక దేనినైనా సరే దహించడానికి దోహదపడుతుంది. రుణశేషం అంటే అప్పు మిగిలితే అది అంతకంతకు పెరిగి మళ్ళీ గొప్ప అప్పుగా మారుతుంది. వింటున్నారా ప్రియులారా? కాబట్టి ఈ రోజున చాలామంది అన్ని అప్పులు తీర్చుకుంటూ కొన్ని పెంచుకుంటారు, కొన్ని పెట్టుకుని ఉంటారు. ఆ మిగిలిన కొద్దిపాటి అప్పు ఏమవుతుందంటే ఆ అప్పు శేషం అంతకంతకు పెరిగి మళ్ళీ గొప్ప అప్పుగా మారుతుంది. కాబట్టి అప్పు శేషం ఉండకూడదు అంటండి. హల్లెలూయా. రుణశేషం మిగలకూడదు. రుణశేషం మిగిలిందంటే అంతకంతకు పెరిగి గొప్ప రుణంగా గొప్ప అప్పుగా మారుతుంది. కాబట్టి ఇవేమి కూడా మిగిలి ఉండకూడదు. ఇది పెద్దలు చెప్పినటువంటి మాట. కానీ దేవుడు శేషమును గురించి శేషమును మిగిలిస్తూ వచ్చాడు. పెద్దలు మిగలకూడదంటే దేవుడు మిగిలిస్తూ వచ్చాడు. శేషమును గురించి ఎక్కువ మంది ధ్యానించరు, పెద్దగా పట్టించుకోరు. బైబిల్ అంతా కూడా శేషంతో నిండి ఉంది అని చెప్పి మనం గమనించాలి. మీరు కూడా ఈ భావగర్భితమైనటువంటి అంశాన్ని గురించి ధ్యానించండి, మీకే తెలుస్తుంది. శేషము మరి ఎడల మన దేవునికి ఉన్నటువంటి అసంచలమైనటువంటి ప్రేమ ఎంతో గొప్పది. శేషాన్ని పెద్దలు పట్టించుకోవద్దన్నారు, శేషం ఉండకూడదన్నారు, శేషం మంచిది కదన్నారు. కానీ దేవుడు శేషాన్ని గొప్పదిగా చేస్తూ ఉన్నాడు, ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. సరే, దేవుని శేషం యెహెజ్కేలు కాలమందు ఇజ్రాయేలీలు విగ్రహారాధికులుగా మారిపోయారు. తద్వారా దేవునికి అధికమైనటువంటి కోపం తెప్పించారు. యెహెజ్కేలు కాలంలో దేవుడు ఏం చేశాడంటే 4 విధాలుగా ఇక్కడ చూద్దాం మనం. ఒకటి ఖడ్గము చేత, 2 క్షామము చేత, 3 దుష్టమృగముల చేత, 4 తెగుళ్ళ చేత శిక్షింతానని చెప్పి పలికాడు. అలా నేను శిక్షించినా కానీ కుమారుల శేషము కుమార్తెల శేషము కొంతవరకు నిలుచునని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. అందుకే దీనిని దేవుని శేషం అని చెప్పి పిలుస్తూ ఉన్నాం మనం. వింటున్నారా?
నెంబర్ 2, దేశములన్నిటిలో నుంచి నా గొర్రెల శేషమును సమకూరుస్తానని చెప్పి కూడా దేవుడు వాగ్దానం చేశాడు. యిర్మీయా 23:3 మనం చదువుకున్న ఇక్కడ గొర్రెలంటే మనుషులని అర్థం. మూడవదిగా మనం గమనించినట్లయితే శేషించిన వారి యొక్క శేషములను పరిహరించేటువంటి దేవుడు మీకా గ్రంథం 7:18 మనం చూడొచ్చు. శేషమును గురించినటువంటి అనేక విషయాలు బైబిల్ గ్రంథం మనకు ప్రబోధిస్తూ ఉంది. ఈ సందర్భంగా బెన్యామీనుల శేషం గురించి మనం ధ్యానించినట్లయితే దేవుడు బెన్యామీనులను విశేషముగా మరి ఆ బెన్యామీనులను శేషముగా మిగిలించి ఈ శేషములో నుంచి గొప్ప వ్యక్తులు ఆవిర్భవించేలాగా ఆయన చేశాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. బెన్యామీను ఔన్నత్యం మనం చూసినట్లయితే బెన్యామీను చీల్చునట్టి తోడేలు అని యాకోబు బెన్యామీనుని గురించి ప్రవచించాడు. ఆదికాండం 49:25 వచనం మీరు చదువుకున్నట్లయితే బెన్యామీను చీల్చునట్టి తోడేలు అని చెప్పి యాకోబు ఆ బెన్యామీను గురించి ఒక ప్రవచనమే ప్రవచించాడు. రెండవదిగా మనం చూసినట్లయితే మోసే దీవెనను గమనించండి. ద్వితీయోపదేశకాండం 33:12 చూసినట్లయితే బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితంగా ఉండును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయము, ఆయన భుజముల మీద ఆయన నివసించును. ఇలాగా 4 విషయాలు కనిపిస్తున్నాయి ద్వితీయోపదేశకాండం 33:12 మీరు చదువుకున్నట్లయితే. నెంబర్ 1, బెన్యామీను యెహోవాకు ప్రియుడు. నెంబర్ 2, ఆయన యొద్ద అతడు సురక్షితంగా ఉండును. నెంబర్ 3, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయము. నెంబర్ 4, ఆయన భుజముల మీద ఆయన నివసించును. కాబట్టి ఈరోజు నువ్వు శేషంగా మిగిల్చబడ్డావా? నువ్వు శేషంగా ఉన్నావా? నిన్నెవరో పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావా? నీ జీవితం అస్తవ్యస్తంగా ఉన్నదా? నీకు ఎవరికి ఉపయోగం లేదు అని నువ్వు అనుకుంటున్నావా? నా జీవితం ఇంతే, నా పని అయిపోయింది, నన్ను పట్టించుకునేవారు లేరు, నా జీవితంలో మరి ఏ విధమైన మేలు పొందుకోలేకపోతున్నాను, ఏ విధమైన ఆశీర్వాదం నేను చూడలేకపోతున్నాను, ఎవరికి నేను ఉపయోగపడలేకపోతున్నాను అని చెప్పి నువ్వు అనుకుంటున్నట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను శేషం, నేను మిగిలిపోయాను, నేను పనికిరాని వ్యక్తిని అని నువ్వు అనుకుంటున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, ఎవరైతే మిగిలిపోయినటువంటి వారుగా ఉన్నారో, ఎవరైతే శేషంగా ఉన్నారో వాళ్ళనే దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి వారుగా వాడుకుంటూ ఉన్నాడు. దేవుడు వాళ్ళకు వాగ్దానం చేస్తున్నాడు. గొప్ప వాగ్దానాన్ని నాయకుడైనటువంటి మోసే నుంచి వీరు పొందారు. ఆశీర్వదించబడినటువంటి జనాంగం, దీవించబడినటువంటి గోత్రం, యెహోవా భుజముల మీద వీరి స్థానం సంపాదించారు. ఏ కీర్తికి ఈ కిరీటం దక్కింది ప్రియులారా అని చెప్పి ఆలోచిస్తున్నారా? అది దేవుని ఎంపిక, ఆయన కృప మాత్రమే అని జ్ఞాపకం ఉంచుకోండి. ఇలాంటి గోత్రానికి గడ్డు సమస్య ఒకటి వచ్చింది. తక్కినటువంటి గోత్రాలన్నీ కూడా ఏకమై బెన్యామీనును హతమార్చారు. ఒకే ఒక్క దినాన ఇజ్రాయేలీలు 25,000, గమనించాలి, 25,100 మంది బెన్యామీనీయులను హతమార్చారు. న్యాయాధిపతులు 20 అధ్యాయం 35 వచనం మీరు చదువుకోండి. న్యాయాధిపతుల గ్రంథం 20వ అధ్యాయం 35 వచనం. అయితే ఇదంతా కూడా యెహోవా దేవుని ఆజ్ఞ మేరకే జరిగింది. ఆయన అనుమతి చెప్పుననే వీరు హతమయ్యారు. కొందరు క్షతగాత్రులయ్యారు. ఇదంతా జరిగిన తర్వాత ప్రేమ కలిగినటువంటి దేవుడు జోక్యం చేసుకుని 600 మందిని శేషంగా మిగిల్చాడు. ఈ శేషంలో గొప్ప విశేషం ఉంది. ఈ 600 మంది రిమ్మోను కొండకు వెళ్ళి అక్కడ తలదాచుకున్నారు. ఇతర గోత్రాలు వీరిని వెలివేశారు. వీరికి పిల్లలను ఇవ్వకూడదు అనేటువంటి కఠినమైన తీర్మానం దేవుని సన్నిధిలో వారు చేసుకున్నారు. రిమ్మోను బండను వీరు ఆశ్రయించరు. అదొక గుహ. ఆ గుహను గుడిగా మార్చుకుని 4 మాసాలు అక్కడ నివాసం చేశారు. 20వ అధ్యాయం 47వ వచనం న్యాయాధిపతుల నుంచి చదువుకోండి. ప్రస్తుతం ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా, దేవుడు బెన్యామీనులను సమూల నాశనం చేయకుండా 600 మందిని మిగిల్చినటువంటి విశేషం ఏంటి? ఆ బెన్యామీనులకు దేవుడిచ్చిన వాగ్దానం ఆయన మర్చిపోలేదు. కాబట్టి శేషంలో విశేషం ఉంది. హల్లెలూయా. దేవుని వాగ్దానం వీరి పట్ల తప్పక నెరవేరాలి, లేకపోతే ఆయన మాట తప్పిన దేవుడు అవుతాడు. కాబట్టి మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడు కాదు, ఆయన దేవుడు. బెన్యామీనుల శేషంలో విశేషం ఏంటని మనం చూసినట్లయితే 600 మందిలో నుంచి ఆ తర్వాత యుగములలో ఎవరెవరు వచ్చారో తెలుసా? వారు ఎలాంటి వారు, వారు చేసినటువంటి ఎటువంటి గొప్ప గొప్ప కార్యాలు మనం గమనించినట్లయితే శేషంగా మిగిలినటువంటి 600 మంది నుంచి ఎవరెవరు వచ్చారో తెలుసా? న్యాయాధిపతులు వచ్చారు ఈ బెన్యామీనుల నుంచే, రాజులు వచ్చారు, ప్రధానులు వచ్చారు, రాణులు వచ్చారు, సువార్థికులు వచ్చారు. వీళ్ళంతా కూడా ఈ 5 రకాల మంది కూడా ఈ 600 మందిలో నుంచే, ఈ శేషంలో నుంచే, ఈ మిగిలినటువంటి వారిలో నుంచే రావటం జరిగింది. ప్రియులారా గమనించాలి, 600 మంది నుంచే ఈ యొక్క శేషంగా మిగిలినటువంటి 600 మంది నుంచి నెంబర్ 1 న్యాయాధిపతులు వచ్చారు, నెంబర్ 2 రాజులు వచ్చారు, నెంబర్ 3 ప్రధానులు వచ్చారు, నెంబర్ 4 రాణులు వచ్చారు, నెంబర్ 5 సువార్థికులు కూడా జన్మించారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. Hallelujah, thank you Jesus, thank you Lord, hallelujah. చూద్దాం ఈ యొక్క మరి 5 రకాలటువంటి వారిని మనం చూసుకుంటూ వెళ్దాం. నెక్స్ట్ న్యాయాధిపతులు జన్మించారు. ఎక్కడ? న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 15 వచనం మనం చూసినట్లయితే యెహూదు అనేటువంటి న్యాయాధిపతి గురించి మనం తెలుసు. ఆయన ఇజ్రాయేలీల ద్వితీయ న్యాయాధిపతి. ఇతడు బెన్యామీను గోత్రికుడే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. న్యాయాధిపతులు 3వ అధ్యాయం 15 వచనం చూసినట్లయితే ఎడమ చేతి పనివాడు. బెన్యామీను గోత్రికులలో యెహూదు మాత్రమే కాదు, కొన్ని వందల మంది ఎడమ చేతి వాటం కలిగినటువంటి వారు ఉన్నారు అక్కడంతా కూడాను. వింటున్నారా? సుమారు 700 మంది ఉన్నారు. 20 అధ్యాయం 16 వచనం మీరు చూడొచ్చు. ఈనాడు ఎడమ చేతితో వ్రాసేటువంటి వారు, ఎడమ చేతితో పనిచేసేటువంటి వారు, ఆడేటువంటి వారు బెన్యామీను వారసులు అనిపిస్తుంది అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నెంబర్ 2, వాళ్ళు గొప్ప ధైర్యం కలిగినటువంటి వారు, అలాగే తెలివి కలిగినటువంటి వారు. ఇజ్రాయేలీలకు న్యాయం చెప్పుటకు వారిని శత్రువుల నుంచి రక్షించటకు దేవుడు యెహూదును వాడుకున్నాడు. ఇది ఆయన ఆశ్చర్యకార్యం. బెన్యామీను యెహోవాకు ప్రియుడు అన్నటువంటి వాగ్దానం దేవుడు నెరవేర్చాడు. ద్వితీయోపదేశకాండం 33:12 ఉన్న వాగ్దానం నెరవేర్చాడు.
నెంబర్ 1, న్యాయాధిపతులు జన్మించారు. నెంబర్ 2, రాజులు జన్మించారు. మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 21వ వచనం చూసినట్లయితే సౌలు ఇజ్రాయేలీల మొట్టమొదటి రాజు. ఈయన బెన్యామీను గోత్రికుడు. ఈ గోత్రం అల్పమైనటువంటిది, ఎన్నిక లేనటువంటిది. అయినా కానీ దేవుడు ఈ గోత్రాన్ని ప్రేమించాడు. 600 మంది శేషంలో నుంచి రాజులు జన్మించుటకు దేవుడు కృప చూపించాడు. సౌలు చాలా పర్యాయాలు నేను ఏపాటి వాడిని, నా గోత్రం ఏపాటిది అని చెప్పి అన్నాడు. కానీ ఇజ్రాయేల్ జనాంగానికి మొట్టమొదటి రాజుగా ఉండటానికి దేవుడు బెన్యామీను గోత్రాన్ని ఎంపిక చేసుకున్నాడు. ఈ గొప్ప ఆధిక్యత సౌలుకు ఆయన జన్మించినటువంటి బెన్యామీను గోత్రానికి దక్కడం గొప్ప విశేషం. హల్లెలూయా. న్యాయాధిపతులు జన్మించారు, రాజులు జన్మించారు. నెంబర్ 3, ప్రధానులు కూడా పుట్టారు. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే అవి అన్య రాజు అహష్వేరోషు పరిపాలనా దినములు. ఈయన హిందూ దేశము ఇండియా మొదలుకొని కూసు దేశం అనగా 127 సంస్థానములకు ఆయన అధిపతి. ఈ రాజు పాలనలో దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి మొర్దెకై. ఈయన ప్రధానమంత్రిగా ఎంపిక చేయబడినవాడు. అన్యులైనటువంటి రాజుల కాలంలో ఇలా జరగడం విడ్డూరం అనమాట, ఆశ్చర్యం. యూదుడైనటువంటి మొర్దెకై రాజైనటువంటి అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా ఉండెను. 10వ అధ్యాయం 3వ వచనం. మొర్దెకై యూదుడు, భక్తిపరుడు, బెన్యామీను గోత్రికుడు. హల్లెలూయా. 2వ అధ్యాయం 5వ వచనం మీరు చూడొచ్చు. ఎవరండి ఈ బెన్యామీను గోత్రికుడే? ఈ యొక్క మొర్దెకై. ఈ మొర్దెకై ఎవరంటే శేషంలో విశేషం అనమాట. ఈ బెన్యామీను గోత్రికుడే ఈ మొర్దెకై అనమాట. చూసారా, మరి వీడవబడినటువంటి శేషం అయినప్పటికీ ఇందులో విశేషం దాగి ఉన్నదనమాట. మొర్దెకై ఎవరంటే యూదుడు, భక్తిపరుడు, ఈ బెన్యామీను గోత్రికుడు అనమాట. కాబట్టి మొర్దెకై సుగుణవంతుడు. ఎస్తేరు గ్రంథం చివరిలో 3 మంచి మాటలు ఈయన గురించి వ్రాయబడ్డాయి అనమాట. ఏంటంటే ఎస్తేరు గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనం మీరు చదివినట్లయితే, నెంబర్ 1, తన వారందరితో సమాధానంగా మాట్లాడువాడు. ఎవరంటే మొర్దెకై. నెంబర్ 2, తన జనుల యొక్క క్షేమం గురించి విచారించేవాడు. నెంబర్ 3, తన దేశస్తుల్లో చాలా మందికి ఇష్టడుగా ఉండినటువంటి వాడు. మొర్దెకై గురించి ఎస్తేరు గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనంలో ఈ యొక్క మాటలు రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటూ ఉన్నారా? కాబట్టి ఇక్కడ ఈ మాటలతో ఎస్తేరు గ్రంథం ముగిసింది. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని శేషమును గురించి దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవుడు శేషమును మిగిలించి ఉండకపోతే యెహూదు, సౌలు, మొర్దెకై నాయకత్వం ఏమై ఉండేది? ఆలోచించారా ఒకసారి? హల్లెలూయా. నెంబర్ 4, రాణులు కూడా ఆవిర్భవించారు. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనంలో, 2వ అధ్యాయం 17వ వచనం మీరు గమనించినట్లయితే, రాణులందరిలో చక్కని రాణి, భయభక్తులు కలిగినటువంటి రాణి ఎస్తేరు రాణి. ఎస్తేరు అంటే నక్షత్రం అని అర్థం, స్టార్. ఈ స్టార్ మొర్దెకై సహోదరి, బెన్యామీను గోత్రికురాలు, రాజు నచ్చిన మెచ్చిన రాణి ఎస్తేరు. ఈమె పూర్వనామము హదస్సా. హదస్సా అంటే పరిమళం అని అర్థం అనమాట. ఈ పరిమళము భూమికి పరిమితం కాను, గమనించాలి. ఈ పరిమళము భూమికి పరిమితం, కానీ నక్షత్రం ఆకాశ సంబంధమైనటువంటిది. గమనించాలి, ఈ పరిమళం అనేటువంటిది కేవలం భూమికి మాత్రమే పరిమితం, కానీ నక్షత్రం అని చూసినట్లయితే ఆ నక్షత్రం ఆకాశ సంబంధమైనటువంటిది, నిత్యం ప్రకాశించేటువంటిది, నిత్యం ఉండేటువంటిది, నక్షత్రం నిరంతరం ప్రకాశించేటువంటిది. మొర్దెకై వలె ఎస్తేరు కూడా 120 సంవత్సరాలకు రాణి. ఆమె మామూలు రాణి కాదు, తన ప్రజలను కాపాడుకున్నటువంటి రాణి ఎస్తేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి శేషంలో విశేషం, ఈ శేషంలోనే రాణి గారు కూడా ఎస్తేరు గారు ఉన్నారు, బెన్యామీను గోత్రికురాలే. నెంబర్ 5, సువార్తికులు కూడా జన్మించారు. అంటే అపోస్తులైన పౌలు గారు కూడా బెన్యామీనుడే. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే, అక్కడ మీరు చాలా జాగ్రత్తగా చదివినట్లయితే చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. అక్కడ చూద్దాం మనం ఒకసారి. అపోస్తులైన పౌలు గారే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. కాబట్టి మనలో సంపూర్ణమైనటువంటి వారమందరమును ఈ తాత్పర్యమే కలిగి ఉందము. అప్పుడు దేనిని గుర్చేనను మీకు వేరు తాత్పర్యం కలిగిన యెడల అది దేవుడు మీకు బయలుపరచును. ఇక్కడ ఇందులో మనం గమనించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి సత్యం దాగి ఉన్నది. జాగ్రత్తగా వినండి. 8వ దినమున సున్నతి పొందాను అంటున్నాడు. అంటే అర్థం ఏంటి గమనించాలి. ఇక్కడ 7 పాయింట్లు చూద్దాం మనం ఈ వచనంలో. 8వ దినం సున్నతి పొందాను అంటున్నాడు. రెండవది ఇశ్రాయేలు వంశపు వాడును అంటున్నాడు. మూడవది బెన్యామీను గోత్రికుడును అంటున్నాడు. నాలుగవది హెబ్రీయుడును అంటున్నాడు. ఐదవది పరిసయ్యుడును అంటున్నాడు. ఆరవది సంఘమును హింసించిన వాడును అంటున్నాడు. ఏడవది నీతి విషయములలో అనింద్యుడను అంటున్నాడు. ఈ పై విషయాలన్నీ కూడా పౌలు స్వయంగా ఫిలిప్పీలకు రాసినటువంటి సంగతులు. అంటే బెన్యామీను గోత్రం నుంచి న్యాయాధిపతులు, రాజులు, ప్రధానులు, రాణులు, సువార్థికులు జన్మించారు. దేవుడు మిగిలించినటువంటి శేషాన్ని నుంచి ఈ చిగురు పుట్టింది. పౌలు అపోస్తులుడుగా, అనగా దేవుని చేత పంపబడినటువంటి వాడుగా, సువార్థికుడుగా, రచయితగా, సంఘ స్థాపకుడుగా, గొప్ప హతసాక్షి అయ్యాడు ఈయన. ఈయన బెన్యామీనుడు కావడం చాలా విశేషమైనటువంటి విషయం అన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. బలపరచబడ్డారా? చాలా అద్భుతమైనటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా వినాలి. ముగింపులో కొన్ని విశేషాలు ఏంటంటే, శేషమే రక్షించబడునని చెప్పి దేవుడు చెప్పాడు రోమా 9:27లో. నెక్స్ట్, కృప యొక్క ఏర్పాటు చెప్పిన శేషము మిగిలి ఉన్నది రోమా 11:5లో చెప్తున్నాడు. యేసుక్రీస్తు శిలువ మీద చనిపోయి సమాధి చేయబడి 3 దినములైన తర్వాత లేచాడు. ఆయన కృప ద్వారా మనం రక్షించబడినాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున మీరు శేషంగా వివాహ విషయంలో మిగిలిపోయారా? మీ శేషమే ఉన్నది ఇంకా మీ ఇంట్లోను, మీ ఊర్లోను. మీ ఊర్లో అందరికీ ఉద్యోగం వచ్చిందా? నీతో పాటు చదువుకున్న వారందరికీ ఉద్యోగం వచ్చాయా? నువ్వు ఒకదాన్ని మిగిలిపోయావా? నువ్వే శేషంగా ఉన్నావా? లేకపోతే నీ జీవితంలో ఏదో సంపాదించాలి, ఏదో చేయాలని చూసావు, అందరూ సక్సెస్ అయ్యారు, నువ్వు ఒక్కదానివే శేషంగా మిగిలిపోయావా?
దేవుడు చెప్తున్నాడు, 600 మంది శేషంలోనే అద్భుతాలు చూస్తూ ఉన్నారు. ఇక్కడ శేషంగా మిగిలినటువంటి వారు విశేషంగా వాడబడ్డారు. కాబట్టి ఈ రోజున నీతోటి వారందరికీ వివాహం జరిగింది, నీకు వివాహం జరగలేదు. నీతోటి వారందరికీ ఉద్యోగాలు వచ్చాయి, నీకు ఉద్యోగం రాలేదు. నీతోటి వారి జీవితాలందరికీ మేలు జరిగాయి, కేవలం నీకొక్కరికే, నువ్వు ఒక్కరివే శేషం మిగిలిపోయావు. నువ్వు శేషంగాను, నీ ఒక్కడే శేషంగా ఉన్నది అని చెప్పి నువ్వు విచారిస్తూ ఉన్నావా? నేను ఒక్కడినే శేషంగా మిగిలిపోయానండి అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావా? నా చుట్టుపక్కల వారందరూ కూడా ఎన్నో అప్పుల సమస్య నుంచి బయటపడిపోయారు, వారు మంచిగా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయారు. నేను ఒక్కడనే శేషంగా మిగిలిపోయాను. నేనొక్కనే, నా శేష జీవితం ఇలాగైపోయింది. నా శేష జీవితం అంతా అప్పులతోనే జీవించాలా? నా శేష జీవితం అంతా ఈ రోగంతో జీవించాలా? నా శేష జీవితం అంతా కూడా ఈ సమస్యలతోనే జీవించాలా అని చెప్పి ఈరోజు నువ్వు బాధపడుతున్నట్లయితే, ఈరోజు నువ్వు నిరుత్సాహపడుతున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, శేషంలోనే విశేషం ఉన్నది. నీ శేష జీవితాన్ని విశేషంగా వాడుకుంటానంటున్నాడు దేవుడు. నువ్వు శేషంగా మిగిలిపోయావు అనుకుంటున్నావేమో, నిన్నే విశేషంగా వాడుకుంటానంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నా జీవితంలో కూడా ఇటువంటి శేషంగా మిగిలిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇటువంటి శేషంగా మిగిలిపోయిన సందర్భాలు చాలానే అనుభవించాను నేను. నాతోటి వారందరికీ వివాహాలు జరిగిపోయి నేను ఒక్కనే శేషంగా మిగిలిపోయాను. నాతోటి వారందరికీ ఉద్యోగాలు వచ్చేసాయి, నేను ఒక్కనే శేషంగా మిగిలిపోయాను. నాతోటి వారందరూ ఇల్లులు కట్టుకోగలిగారు, నేను ఒక్కనే శేషంగా మిగిలిపోయాను. నా ప్రియమైనటువంటి వారులారా, ఏ పరిస్థితి చూసినా కూడా నాతోటి వారందరూ కూడా భక్తులు అభివృద్ధి చెందిపోయారు, నేను ఒక్కనే శేషంగా మిగిలిపోయాను. ఇవన్నట్లు గుండా దేవుడు మరి నన్ను నడిపించుకుంటూ వచ్చాడు. అంటే ఆ పరిస్థితులు అనుభవించడానికి దేవుడు నాకు మరి వాటిని జయించడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. వాటన్నిటిని జయించాను. అందరిలాగే నేను కూడా శేషంలో ఉద్యోగం లేనటువంటి వాడిగా శేషంగా మిగిలినప్పటికీ నన్ను విశేషంగా ఊహించినటువంటి రీతిలో దేవుడు అభివృద్ధి చెందించాడు. అందరిలాగా ఇల్లు లేనటువంటి శేషంగా మిగిలిపోయినప్పటికీ ఉన్నతమైన గృహాన్ని కట్టుకునే కృపను చూపించాడు దేవుడు. అందరిలాగా వివాహం జరిగిపోయి అందరికంటే లేట్ అయిపోయి మిగిలిపోయినా కానీ ఊహించినటువంటి రీతిలో చక్కటి వివాహ జీవితాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. ఏ విషయంలోనైనా సరే మిగిలిపోయాను, శేషం అనుకున్నాను, కానీ నా శేష జీవితాన్ని, నా శేషమైపోయినట్టు నన్ను విశేషంగా మార్చేశాడు. అనేక మందికి విశేషంగా మార్చాడు. అనేక మందికి విశేషంగా, హల్లెలూయా, అనేక మందికి విశేషమైన వ్యక్తిగా నన్ను మార్చాడు. హల్లెలూయా. అనేక మందికి విశేషమైనటువంటి వ్యక్తిగా నన్ను మార్చి అనేక జీవితాలు కట్టబడటానికి, అనేక జీవితాలు, అనేక మంది శేష జీవితాలుగా ఉన్నటువంటి వారిని వారి జీవితాల్లో విశేషంగా మార్చబడటానికి దేవుడు నన్ను వాడుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నన్ను శేషం అనుకుంటున్నావేమో, లేదు, నువ్వు విశేషం అంటున్నాడు దేవుడు. నేను శేషం అంటే మిగిలిపోయానని నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు అంటున్నాడు నువ్వు విశేషం. You are unique, you are special, you are something అని చెప్పి దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం స్పెషల్, సంథింగ్ అనమాట. మిగిలిపోయినని మీరు అనుకోవద్దు, శేషమని మీరు అనుకోవద్దు, విశేషం అనాలి. నేను విశేషము. హల్లెలూయా. మీరు శేషంగా మిగిలిపోయారని మీరు అనుకోవద్దు, నేను విశేషము. నాలో ఏదో విశేషం ఉంది కాబట్టి నాకు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, నాలో ఏదో విశేషం ఉంది కాబట్టి నాకు ఇంకా ఉద్యోగం రాలేదు, నాలో ఏదో విశేషం ఉంది కాబట్టి నేను ఇంకా గర్భఫలం ధరించలేదు, గర్భఫలం కలగలేదు నాకు, నాలో ఏదో విశేషం ఉంది కాబట్టి నేను ఇంకా ఈ సమస్యల గుండా వెళ్తున్నాను. హల్లెలూయా. నాలో ఏదో విశేషం ఉంది కాబట్టి ఈ రోజున ఈ స్థితిని నేను అనుభవిస్తున్నాను.
హల్లెలూయా. శేషంలో విశేషం ఉంది. కాబట్టి నేను విశేషమైనటువంటి వ్యక్తిని, శేషాన్ని కాదు, నేను విశేషాన్ని అని నువ్వు నమ్మినట్లయితే ఈరోజే నీ జీవితంలో ఒక విశేషమైనటువంటి సంఘటన, అద్భుతాన్ని నువ్వు చూస్తావు. నమ్మిన వారంతా కూడా స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్యం ద్వారా అనేక మంది బలపడ్డారని నమ్ముతున్నాను. అనేక మంది జీవితాలు శేషంగా మిగిలిపోయిన తండ్రి, ఈరోజే వారి జీవితాలు విశేషంగా నువ్వు మార్చినందుకు నీకు వందనాలు తండ్రి. ఆరి శేష జీవితాన్ని నా ప్రభా, ఇంకా ఏ విషయంలో శేషంగా మిగిలిపోయారో, ఉద్యోగంలో నా ప్రభా, లేకపోతే వివాహంలో నా తండ్రి, లేకపోతే గర్భఫల విషయంలో తండ్రి, లేకపోతే వారి సంఘంలో, సమాజంలో ఏ విషయంలో శేషంగా మిగిలిపోయారు, వారి శేషమైనప్పటికీ వారిని విశేషంగా మార్చే దేవుడు, ప్రతిష్ఠించే దేవుడు, ప్రత్యేకపరిచే దేవుడు, శేషంగా ఉన్నటువంటి వారందరినీ విశేషంగా నువ్వు మార్చినందుకు నీకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.